విస్ఫోట‌నం కథ. రచన గన్నవరపు నరసింహ మూర్తి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఆ రోజు నేను విశ్వవిద్యాలయానికి వెళ్లే సమయంలో నన్ను ఇంటర్వ్యూ చేయడానికి సైన్స్ ఇండియా జర్నల్కి సంబంధించిన వర్మ అనే విలేఖరి వచ్చాడు. అతను ముందుగా చెప్పలేదు కాబట్టి నేను ఇంటర్వ్యూ ఇవ్వనని చెప్పాను. కానీ అతను ప్రధానమంత్రికి సైన్స్ సలహాదారుడైన డాక్టర్ శాంతి స్వరూప్ నుంచి తెచ్చిన రికమెండేషన్ లెటర్ చూపించిన తర్వాత నాకు అతనికి ఇంటర్వ్యూ ఇవ్వక తప్పింది కాదు. నేను Indian Institute of Science Bengaluru నుంచి ఫిజిక్స్లో ఎంఎస్సీ చేశాను. నాకు చిన్నప్పటి నుంచి సైన్స్ అన్నా, మరీ ముఖ్యంగా ఫిజిక్స్ అన్నా చాలా ఇష్టం. ఐన్స్టీన్ ప్రతిపాదించిన థియరీ ఆఫ్ రిలేటివిటీ అంటే సాపేక్ష సిద్ధాంతం, న్యూటన్ గురుత్వాకర్షణ సిద్ధాంతం, మేడం క్యూరీ రేడియో ధార్మికత పరిశోధనలను ఎక్కువగా చదివేవాణ్ణి. అలా రాను రాను నేను అటామిక్ ఫిజిక్స్ వైపు ఆకర్షించబడి ఆ తర్వాత అమెరికాలోని స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో మళ్ళీ న్యూక్లియర్ ఫిజిక్స్లో ఎంఎస్ చేశాను. ఆ తర్వాత అక్కడే అమెరికన్ అటామిక్ ఏజెన్సీలో సైంటిస్ట్గా పనిచేసి ఐదేళ్ల తర్వాత ఇండియాకు వచ్చి ముంబైలోని బాబా ఆటమిక్ రీసెర్చ్ సెంటర్లో సైంటిస్ట్గా చేరాను. అదే సమయంలో మన దేశం రాజస్థాన్లోని పోఖ్రాన్లో అణుబాంబు ప్రయోగాన్ని జరిపింది. ఆ ప్రయోగాన్ని జరిపిన బృందంలో అబ్దుల్ కలాం గారితో పాటు నేను కూడా ఒక సభ్యుణ్ణి. నేను ఆ బాంబు డిజైన్ మరియు నిర్మాణంలో చాలా చురుకైన పాత్ర పోషించాను. ఆ బాంబు ప్రయోగం సఫలమవడంతో నా పేరు దేశంలో మారుమోగిపోయింది. ఆ సంవత్సరం సైన్స్లో అత్యంత ప్రతిష్టాత్మక శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డుకి నన్ను ఎంపిక చేశారు. ఆ తర్వాత నేను ఆటం బాంబు మీద మరిన్ని ప్రయోగాలు చేయడం మొదలుపెట్టాను. ఏ దేశమైనా ఆటమిక్ బాంబు తయారు చేస్తే ఆ దేశం మీద అమెరికాతో పాటు యూరోపియన్ యూనియన్ దేశాలు కూడా అనేక ఆంక్షలు విధిస్తాయి. అందుకే ఆ ఆటం బాంబు ప్రయోగం తర్వాత మన ప్రధానమంత్రి భారత అణు కార్యక్రమాలన్నీ శాంతియుత ప్రయోజనాల కొరకే అని ప్రకటించవలసి వచ్చింది. అందువల్ల నేను నా పరిశోధనలను పెద్ద విస్ఫోటనం చెంది లక్షల మంది చనిపోయే ఆటం బాంబు కన్నా తక్కువ నష్టం కలిగించే చిన్న బాంబుల మీద కేంద్రీకరించాను. అలా రెండేళ్ల నా నిర్విరామ పరిశోధనల తదనంతరం చిన్న అణుబాంబులు తయారు చేసే ప్రాజెక్టు రూపుదిద్దుకుంది. అటామిక్ ఫిజిక్స్ ప్రకారం యురేనియం ఐసోటోప్ని న్యూట్రాన్లతో ఢీకొట్టించడం ద్వారా అది విచ్ఛిన్నం చెంది రెండు తేలిక అణువులుగా విడిపోయినప్పుడు విపరీతమైన శక్తి విడుదలవుతుంది. ప్రపంచంలో మొట్టమొదట అణుబాంబుని అమెరికాకు చెందిన జె రాబర్ట్ ఓపెన్ హైమర్ అనే శాస్త్రవేత్త తయారు చేశాడు.
నేను ఇదే ఫార్ములాతో యురేనియం ఐసోటోప్ పరిమాణాన్ని తగ్గించి ప్రయోగం చేసి చిన్న బాంబుకి రూపకల్పన చేశాను. ఆ ప్రాజెక్ట్ని అనుమతి కోసం రక్షణ మంత్రిత్వ శాఖకు పంపిస్తే వాళ్ళు సంవత్సరం తర్వాత నన్ను చర్చలకు డెహ్రాడూన్లోని ఇండియన్ మిలిటరీ అకాడమీకి రమ్మనమని పిలిచారు. నేను వెంటనే మా డైరెక్టర్ అనుమతితో డెహ్రాడూన్ వెళ్ళి అక్కడ మిలిటరీ అధికారులకు నా ప్రాజెక్ట్ గురించి చెప్పి చిన్న అణుబాంబుల్ని ఎలా తయారు చేయవచ్చో వివరించాను. ఆ మర్నాడు ఆ అధికారులు నన్ను లడక్ రెజిమెంట్కి తీసుకెళ్లారు. అది సియాచిన్ గ్లేసియర్కి దగ్గరగా ఉన్న సైనికుల బేస్ క్యాంప్. అక్కడ రెండు వేల మంది సైనికులు, రెండు వందల మంది కెప్టెన్లు, కల్నల్స్, బ్రిగేడియర్స్ వంటి అధికారులు ఉన్నారు. వాళ్ళు నన్ను కార్గిల్ యుద్ధం జరిగే ప్రాంతానికి తీసుకెళ్లి ఆ యుద్ధం ఎలా జరిగిందో, ఎక్కడ పాకిస్తాన్ తన స్థావరాల్ని ఏర్పరచుకుందో, వాటి మీద బోఫోర్స్ తుపాకీలతో మన సైనికులు ఎలా దాడి చేశారో వాటిని ప్రత్యక్షంగా చూపించి నాకు వివరించారు. ముందు వాళ్ళు నన్ను ఎందుకు అక్కడికి తీసుకెళ్లి అవన్నీ చూపించారో నాకు అర్థం కాలేదు. ఆ రాత్రి అదే విషయాన్ని అమర్జిత్ సింగ్ అనే బ్రిగేడియర్ని అడిగాను. మిస్టర్ సిద్ధార్థ, మీరు అణు శాస్త్రవేత్త. త్వరలో మీరు కనిపెట్టిన ఫార్ములా ఆధారంగా చిన్న ఆటం బాంబుల్ని తయారు చేయబోతున్నాం. మీ ప్రయోగాల ద్వారా భవిష్యత్తులో మనం తయారు చేయబోయే చిన్న అణుబాంబులు ఏ ప్రదేశంలో ఏ విధంగా శత్రువుల మీద ప్రయోగిస్తామో, దానివల్ల ఎంత ప్రాంతంలో విధ్వంసం జరుగుతుందో, మీ బాంబు మన మిలిటరీకి ఏ విధంగా ఉపయోగపడుతుందో మీకు ఒక అవగాహన కలగాలని రక్షణ మంత్రి కార్యదర్శి యొక్క ఆదేశాలను అనుసరించి మిమ్మల్ని ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చాం. ఇప్పుడు చెప్పండి, మా శాఖ ఆలోచన సరైనదేనా అని అడిగాడు. ఎస్ మిస్టర్ సింగ్, ఇక్కడికి రావడం వల్ల ఈ ప్రాజెక్ట్ని మన మిలిటరీకి అనుగుణంగా ఎలా తీర్చిదిద్దవచ్చో అన్న అవగాహనతో పాటు ఈ బాంబు గురించిన మీ అభిప్రాయాలేమిటో కూడా తెలుసుకునే అవకాశం నాకు కలిగింది అని చెప్పాను. ఆ రాత్రి డిన్నర్ ఆ క్యాంపులో ఉన్న క్లబ్లో జరిగింది. అది చాలా పెద్ద క్లబ్. రెండు వేల మంది వరకు అందులో పాల్గొనవచ్చు. ప్రతి ఆదివారం ఈ క్లబ్లో అందరూ కలుస్తూ ఉంటారని అమర్జీత్ సింగ్ నాకు చెప్పాడు. ఎనిమిది గంటలకు డిన్నర్ ప్రారంభమైంది. సుమారు మూడు వందల మంది తమ కుటుంబాలతో వచ్చారు. అందరూ ముందుగా మద్యాన్ని సేవించడం మొదలుపెట్టారు. మిలిటరీ వారికి విదేశీ మద్యాన్ని రక్షణ శాఖ ఉచితంగా సరఫరా చేస్తారని అక్కడి అధికారులు నాకు చెప్పడంతో నేను ఆశ్చర్యపోయాను. కానీ ఆ రాత్రి జరిగిన ఓ దురదృష్టకరమైన సంఘటన నా ప్రాజెక్టుతో పాటు నా ఆలోచనలను కూడా ఓ మలుపు తిప్పింది. ఆ రాత్రి డిన్నర్ తర్వాత నేను ఢిల్లీకి వెళ్ళి ఆ మర్నాడు రక్షణ శాఖ సెక్రటరీని కలవడానికి వెళ్ళాను. ఉదయం పది గంటలకు ఆయన ఆఫీస్కి వచ్చారు. నన్ను చూసి, హలో మిస్టర్ సిద్ధార్థ, నిన్న రాత్రి మీరు వెళ్ళిన కార్గిల్ క్యాంపులో ఒక ఘోరం జరిగింది.
సుమారు వెయ్యి మంది సైనికులు అస్వస్థతకు గురయ్యారు. అఫ్కోర్స్ ఈ విషయం బయటకు పొక్కకుండా జాగ్రత్త పడ్డామనుకోండి అని చెప్పాడు. నేను అతని మాటలకు ఆశ్చర్యపోయి, మిస్టర్ మిశ్రా, ఏం జరిగింది? ఏదైనా కుట్ర అని అడిగాను. ఆ విషయం బ్రిగేడియర్ స్థాయి అధికారుల బృందం విచారణ జరుపుతోంది. ఫైమాఫేసీ రిపోర్ట్ ప్రకారం నీటి కారణంగా వాళ్ళంతా అస్వస్థతకు గురయ్యారని తెలిసింది. ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పాలి. ఇది చాలా కాన్ఫిడెన్షియల్, ఎవరికీ చెప్పొద్దు. శత్రువులు ఎవరో నీటిలో యురేనియంను కలిపినట్లు తెలిసింది. దానివల్ల మా క్యాంపుకు వచ్చే నీటిలో రేడియో ధార్మికత పాలు ఎక్కువగా ఉందని నిన్న జరిపిన నీటి పరీక్షలో తేలింది. ఆ నీటిని తాగిన సైనికులు చాలామంది ఆ రేడియేషన్ ప్రభావం వల్ల అస్వస్థతకు గురయ్యారు అని చెప్పాడు మిశ్రా. చాలా ఆశ్చర్యకరమైన విషయం చెప్పారు మిస్టర్ మిశ్రా. ఇది ఎవరి పని? పాకిస్తాన్దా? అయినా ఎంతో సెక్యూరిటీ ఉన్న మిలిటరీ క్యాంప్లో వాళ్ళు యురేనియంని ఎలా కలపగలిగారు? ఇది మన సెక్యూరిటీ వైఫల్యమా లేక ఇందులో ఏదైనా కుట్ర ఉందా అని అడిగాను. అది విచారణలో తేలుతుంది సిద్ధార్థ. ఆ మిలిటరీ క్యాంపుకు దగ్గరలోని సుబ్రా నదిలోని ఇన్ఫిల్టరేషన్ వెల్స్ నుంచి నీటి సదుపాయం కల్పించబడింది. బహుశా పాకిస్తాన్ మిలిటరీయో లేక కాశ్మీర్ ఆతంకవాదులో ఎవరో ఆ నీటిలో యురేనియాన్ని కలిపి ఉండొచ్చని ప్రాథమికంగా మా వాళ్ళు అనుమానం వెలుబుచ్చుతున్నారు. ఏదేమైనా ఇది ఓ ప్రమాదకరమైన ఘటన. భవిష్యత్తులో వాళ్ళు ఇంకేం చేస్తారో ఊహించుకుంటేనే భయమేస్తోంది అన్నాడు మిశ్రా. మరి దీన్ని ఎలా ఎదుర్కొంటారు అని అడిగాను నేను. మిస్టర్ సిద్ధార్థ, మీరు కనిపెట్టిన అటామిక్ స్మాల్ బాంబ్ ఫార్ములా ప్రకారం మనం కూడా ఆ బాంబుల్ని తయారు చేసి పాకిస్తాన్ సైనిక స్థావరాల మీద ప్రయోగించి వాళ్ళకి కూడా రేడియేషన్ ప్రభావానికి గురయ్యేలా చూస్తే మొత్తం వాళ్ళ ఆర్మీ అంతా అస్వస్థతకు గురై వాళ్ళ సైన్యం కొలాప్స్ అవుతుంది. ఈ విషయమై మా రక్షణ శాఖ తీవ్రంగా ఆలోచిస్తోంది అన్నాడు మిశ్రా. అప్పుడు అమెరికా, రష్యా వంటి దేశాలు మనల్ని ప్రశ్నిస్తాయి. మనం చేయబోయేది ఒక విధంగా అణుదాడి. అది మనం చేసుకున్న అణు ఒప్పందానికి వ్యతిరేకం కదా. మనం అణు కార్యక్రమాలను శాంతి స్థాపనకే వాడతామని ప్రకటించి ఉన్నాం కదా అని నేను అన్నాను. మనం ఏమీ పెద్ద అణుబాంబులేవి వాళ్ళ మీద ప్రయోగించబోవడం లేదు. చిన్న చిన్న బాంబులు ప్రయోగించి అక్కడి నీరు, ఆహారం రేడియో ధార్మికతకు లోనయ్యేలా చేసి తద్వారా సైనికుల్ని అస్వస్థతకు గురయ్యేట్లు చేస్తాం. దీనివల్ల ఎవరికీ మనం చేసినట్లు అనుమానం రాదు. అలా రాకుండా ఉండడానికి తగు జాగ్రత్తలు ముందే మనం తీసుకుంటాం. ఆ విషయంలో మీరు వర్రీ కావద్దు అన్నాడు మిశ్రా. మిస్టర్ మిశ్రా, పాకిస్తాన్ సైన్యమైనా మన సైన్యమైనా రేడియేషన్కి గురవడం అన్నది మానవ సమాజానికి మంచిది కాదు. మన రెండు దేశాలు చేసే ఈ అణు కార్యక్రమం ఇక్కడితో ఆగదు. అది కరోనా మహమ్మారిలా ప్రపంచమంతా వ్యాపిస్తుంది. అప్పుడు మొత్తం మానవాళంతా రేడియేషన్ ప్రభావానికి లోనై మానవజాతి ఉనికికే ప్రమాదం ఏర్పడుతుంది. ఇది మంచిది కాదు. మనం యుద్ధం ఎలాగైనా చేయొచ్చు, ఎంతవరకైనా శత్రువుతో పోరాడవచ్చు. అంతేకాని మానవజాతి అంతమయ్యే ఏ పని చేయకూడదు.
నిన్న వాళ్ళు అటువంటి పని ఏదైనా చేసి ఉంటే దాన్ని ప్రపంచానికి తెలియపరచాలి, వాళ్ల కుట్రను బహిర్గతం చేయాలి. అప్పుడు ప్రపంచం కళ్ళు తెరిచి వాళ్ళనేం చేయాలో నిర్ణయించుకుంటుంది. అంతేకాని మనం వాళ్ళలా చేయకూడదు. కరోనా వైరస్ని చైనా తన ప్రయోగశాలలో సృష్టించి ప్రపంచం మీదకి వదిలిందన్న అనుమానాలు బలపడుతున్న ఈ సమయంలో మనం ఈ పని చేయడం మంచిది కాదు. ఏ దేశం ఏ పౌరుడు హర్షించరు. నేను ఈ కార్యక్రమానికైతే నా ఫార్ములాని ఇవ్వను. ఈ విషయాన్ని నేను ప్రధానమంత్రికి లిఖితపూర్వకంగా వ్రాస్తాను అని చెప్పి వచ్చేశాను. వారం తర్వాత నేను ఆ ఫార్ములాని వెనక్కి తీసుకుంటున్నానని, దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోవద్దని రాష్ట్రపతికి ప్రధానమంత్రికి ఉత్తరాలు రాశాను. ఆ తర్వాత నన్ను అభినందిస్తూ రాష్ట్రపతి ప్రధానమంత్రి ఉత్తరాలు రాయడం నాకు చాలా ఆనందం కలిగించింది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.